జై శ్రీమన్నారాయణ.
నాయనా భరత, పుట్టినటువంటి ప్రతివాడు చివరికి ఏమవుతాడో, ఏ గతిని పొందుతాడో ఆ గతినే మీ నాన్నగారు రాజుగారు కూడా పొందారు అని కైకమ్మ భరతుడికి రాజుగారి మరణ వార్త ఈ రకంగా చెప్పి కైకమ్మ భావిస్తోంది, రాజుగారి మరణమనేటటువంటిది అందరికీ అయిష్టమైనటువంటి అప్రియమైనటువంటి వార్తే అయినా తనకి మాత్రము ప్రియాన్ని కలిగించేటటువంటిది కనుక అట్లాంటి ప్రియాన్నే భరతుడికి కూడా ఈ వార్త కలిగిస్తుందేమోననేటటువంటి భావనతోని ఈ రాజుగారి మరణ వార్తని భరతుడితో ఈ రకంగా చెప్పగానే భరతుడు వెంటనే దానిని గ్రహించి పపాత సహసా భూమౌ పితృశోకబలార్దిత, పెల్లుబుకినటువంటి దుఃఖముతో తల్లడిల్లుతూ తటాలున ఒక్కసారిగా అమాంతం భూమి మీద పడిపోయాడు భరతుడు. కైకమ్మ భరతుడికి దశరథ మహారాజు మరణ వార్త చెప్పగానే భరతుడు హా హతోస్మీతి కృపణాం దీనాం వాచం ఉదీరయన్, నా ప్రాణాలు కూడా పోయినట్టే అంటూ దుఃఖిస్తూ దీనంగా ఏడుస్తూ చేతులు విదిలిస్తూ భూమి మీద బొర్లాడుతూ దుఃఖిస్తూ ఉన్నాడు ఆ భరతుడు. అలా దుఃఖిస్తూ భరతుడు అంటూ ఉన్నాడు, అమ్మా కైకమ్మా, చూశావా, ప్రక్కనే నాన్నగారు పడుకునేటటువంటి పానుపు కనిపిస్తోంది. ఆ పానుపు ఎప్పుడు చూసినా చంద్రకాంతిలాగా ప్రకాశిస్తూ ఉండేటటువంటి పానుపు ఏ విధంగా తయారైందో చూశావా అమ్మా? ఎండిపోయినటువంటి సముద్రములాగా అయిపోయిందమ్మా నాన్నగారు పడుకునేటటువంటి పానుపు అని భరతుడు ఆచ్ఛాద్యవదనం, ముఖాన్ని వస్త్రంతో కప్పుకొని ఏడుస్తూ ఉన్నాడు. గట్టిగా ఏడవటము వల్ల భరతుడి కంఠస్వరము గద్గదమైపోయింది. భూమి మీద పడిపోయాడు భరతుడు.
అలా భూమి మీద పడిపోయినటువంటి భరతుణ్ణి, కొడుకును మెల్లగా లేవనెత్తుతూ కైకమ్మ ఇలా అంటోంది, ఉత్తిష్ఠ ఉత్తిష్ఠ కిం శేషే రాజన్, హో రాజా లే లే, రాజులు అలా నేల మీద పడి ఏడవవచ్చా, లే, నీ వంటి వారు ధైర్యంగా ఉండాలి, ఏడవకు అని భరతుడిని కైకమ్మ మెల్లిగా లేవనెత్తుతూ ఉంటే భరతుడు బాగా చాలాసేపు ఏడ్చి ఏడ్చి విపరివృత్య చ భూమి మీద పడి శోకము ఉప్పొంగి వస్తూ ఉంటే కైకమ్మతో ఇలా అంటూ ఉన్నాడు, అమ్మా, నాన్నగారు మా అన్న రామభద్రుడికి పట్టాభిషేకం చేస్తున్నాడేమో, అందుకే నన్ను త్వరగా రమ్మంటున్నాడేమో అని త్వర త్వరగా వచ్చానమ్మా. అమ్మా, నాన్నగారు ఏదైనా పెద్ద యజ్ఞం చేస్తున్నాడేమో, అందుకే నన్ను త్వరగా రమ్మన్నాడేమోనని త్వర త్వరగా వచ్చానమ్మా. అమ్మా, మొత్తం అంతా తల్లక్రిందులైపోయింది, మొత్తం తారుమారైపోయిందమ్మా. పితరం యోన పశ్యామి, నాన్నగారు లేరు అనే మాట నా చెవి సోకినా, ఆలోచన నా మనస్సును తట్టినా, నాన్నగారు నాకు ఎక్కడ కనిపించకపోయినా వ్యవదీర్ణం మనోమమ, అమ్మా నా గుండె బ్రద్దలవుతోందమ్మా అంటూ పరి పరి విధాలుగా నాన్నగారిని జ్ఞాపకం చేసుకుంటూ భరతుడు బొర్లాడుతూ ఏడుస్తూ ఉన్నాడు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.